అందరికీ నమస్కారం. ఈ స్టోరీ వింటున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా thank you so much. విశ్వానికి కృతజ్ఞతలు. మౌనం. మౌనం చాలా చిత్రమైన అనుభవం. మనలోనే ఉండి మనతో మాట్లాడించే అద్భుతమైన అనుభూతి. ఎందుకో మౌనంగా ఉంటేనే ఎక్కువగా మాట్లాడాలనిపిస్తుంది. అందుకే మౌనవ్రతం అన్నారు. భాష లేని భావం అంతర్లీనంగా పలుకుతూ ఉంటే వినసొంపుగా కొత్త అనుభూతి మిమ్మల్ని మాట్లాడకుండా ఉండనీదు. మౌనం ద్వారా అంతర్లీనమైనప్పుడు ఎవరో లోపల తచ్చాడుతున్న భావన నండూరి వారినట్లు గుండె గొంతుకలలోన కోట్లాడుతుంది నా ఎంకి అన్నట్లు తెలియని ఏదో భావన తన్మయత్వం చెందినప్పుడే అర్థమవుతుంది. త్యాగయ్య నాద త్యాగయ్య నాద బ్రహ్మపాసన అక్కడ నుండి మొదలైంది. మౌనం యోగుల హృదయాలను సైతం కదిలించి ఎన్నో విశ్వశక్తులను కైవసం చేసింది. ఆ మౌనంలోనే నీవన్నది గ్రహించి లోతుగా తరచి చూసినప్పుడు నీవేంటో అర్థమవుతుంది. మౌనం అందరి హృదయాంతరాలను తట్టి లేపే అద్భుత ప్రక్రియ. మౌనం నుండే అంతరంగిక శబ్దం నాదం మొదలవుతుంది. ఆ నాదమే మీ జీవన వేదంగా మార్చి ఆనందమయం లోకాల్ని సృష్టించుకుని ఐశ్వర్యవంతులుగా కుదురాగగాక. తదాస్తు తదాస్తు తదాస్తు. ఎక్కడైనా సరే ఎక్కువగా మౌనం పాటించండి. మౌనంలో ఉంటే ధ్యానం చేసినట్టు, ఇది గుర్తుపెట్టుకోండి. ఎవరైనా మనల్ని ఏదైనా అన్నప్పుడు మనకు ఏం మాట్లాడాలో అర్థం కాకపోతే మౌనం పాటించండి. ఒక మాట అనేటప్పుడు 10 సార్లు అనండి. మీకు ఎలా మాట్లాడాలో అర్థం కాకపోతే మౌనంగా పాటించండి. ఎవరైనా మిమ్మల్ని తిడితే మీకు కోపం వస్తుంది, అప్పుడే మనము మౌనం పాటించాలి. ఎందుకంటే మౌనంలో ఉండే గొప్పతనం మీరు ఎక్కడ కూడా తగ్గేదలే, పైకి వెళతారు.
మనం ఎక్కడైతే అవమానం పడ్డామో, ఎప్పుడైతే మనం మౌనంగా ఉన్నామో, ఎవరైతే మనల్ని ఏదైనా అన్నప్పుడు అప్పుడే మనం ముందుకు వెళ్తాం. మీరు ఎవరైనా మిమ్మల్ని ఏదైనా అన్నప్పుడు, మీరు వాళ్ళని ఏదైనా అన్నప్పుడు వాళ్ళలాగే మీరు కూడా మౌనం పాటించకుండా మాట్లాడుతుంటే, గొడవలు పడుతుంటే మీ లక్ష్యం చేరుకోలేరు. అర్థం చేసుకోండి. ఎక్కువ శాతం మౌనంగా పాటించండి. మౌనం పాటిస్తే మన సక్సెస్ ఎక్కడికి పోదు. మన ప్రయత్నం మనం చెయ్యాలి. మన మనసు, మన కోపం అన్నీ మనం అదుపులో పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఈ స్టోరీ వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much.